Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఇసుక వ్యవహారం తుఫాన్లా మారింది. ఇక్కడ ప్రభుత్వం చెప్పిన ఉచిత ఇసుక రవాణా ఛార్జీలు కలుపుకొని ఇవ్వాల్సిన ధర కన్నా అధిక మొత్తాల్లో ప్రజలకు విక్రయిస్తుండడం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దాని ధరలు బాగా పెరగడంతో ఎవరైతే నెల్లూరు సముద్ర తీరాన్ని నుంచి ఇసుకను మార్కాపురం తీసుకొస్తున్నారో లారీ ట్రాన్స్పోర్టర్స్ ఇక్కడ అమలవుతున్న నిబంధనలకు అడ్డం తిరిగారు. వారందరూ కూడా తమకు రావాల్సిన ట్రాన్స్పోర్టేషను, ఇతర ఖర్చులు రావడం లేదని, మొత్తం పెద్ద మొత్తంలో స్థానికంగా అధికార పార్టీ నాయకులకే కమిషన్ రూపంలో పోతుందని, దీంతో తమకు ఈ ట్రాన్స్పోర్టేషన్ చాలా భారంగా మారిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డెక్కారు. అంతేకాదు, ప్రతిపక్ష నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబు గారిని కలిసి మీ పార్టీ తరఫున ఈ ఇసుక రవాణా దీంట్లో జరుగుతున్న అవకతవకలపై దృష్టి సారించి మాకు అండగా ఉండాలంటూ ఆయన ముందు ప్రతిపాదన పెట్టారు. ఆయనకు అర్జీ కూడా ఇచ్చారు. అయితే మార్కాపురం కేంద్రంగా ఈ నియోజకవర్గంలో ఇసుక, నెల్లూరు నుంచి వచ్చే ఇసుకను ఎలా అమ్ముతున్నారు ఏంటంటే, మార్కాపురం సమీపంలోనే మార్కెట్ దగ్గర దానికోసం ప్రత్యేకంగా స్థలం తీసుకొని అక్కడ స్టాక్ పాయింట్ పెట్టారు. స్టాక్ పాయింట్ నుంచి కస్టమర్కి వెళ్ళేందుకు టన్నుకు ఇంత ధర అంటూ నిర్ణయించి దాని ప్రకారం అమ్మడం మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చింది. నెల్లూరులో ఉచిత ఇసుక తీసుకొచ్చి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ మాత్రమే తీసుకొని కస్టమర్లకు ఇవ్వాలి. అయితే అక్కడ నెల్లూరులో అక్కడ డంపింగ్ ట్రక్కుల్లోకి ఎత్తే దగ్గర టన్ను కింద అని ధర చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత రవాణా ఛార్జీలు, ఇక్కడ ది దిగుమతి అంటే దించే ఛార్జీలు ఎన్ని కలుపుకొని ఎంత వస్తుంది అంత ఇవ్వాలి. అయితే అంతకన్నా అదనంగా బాధలు ఉందని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ట్రాన్స్పోర్టర్లు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరులో ఏదైతే ఇసుక రీచ్ ఉందో రీచ్లో టన్నుకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించి లారీ యజమానులు అక్కడ ఇసుకను కొనుగోలు చేస్తారు. రవాణా ఛార్జీలు, ట్రాన్స్పోర్టేషను, ఇంకా ఎక్కువ చెప్పాలంటే మిగతా మామూలు అన్నీ కలుపుకొని వారి ఆదాయం చూసుకొని ఎనిమిది వందల రూపాయలకు మార్కాపురంలో ఇక్కడ గోడౌన్ పాయింట్కి అమ్మాలి. ఈ ప్రైవేట్ గోడౌన్ పాయింట్ అధికార పార్టీ కనుసన్నల్లో ఉంటుంది, వారి యొక్క చేతుల్లో ఉంటుంది. ఈ గోడౌన్ దగ్గర ఎనిమిది వందలు కొనుగోలు చేసిన వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయల లాభం తీసుకొని, అంటే పన్నెండు వందల యాభై రూపాయలకు మార్కెట్లో విక్రయిస్తున్నారు వ్యక్తులకి. దీంతో ఒక టన్నుకు నాలుగు వందల యాభై రూపాయలు, ఎన్ని టన్నులు అమ్మితే అన్ని నాలుగు వందల యాభై రూపాయలు అదనంగా వస్తున్నాయి. అన్నీ కూడా ఎవరైతే అధికార పార్టీ నేతలను వారికి వెళ్తున్నాయి. అయితే రెండు వందల యాభై రూపాయలు నెల్లూరులో ఇవ్వడము, రవాణా ఛార్జీలు ఎన్ని కలిసి ఎనిమిది వందలతోటి తమకు ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మాత్రం మేము ఎనిమిది వందలు ఎనిమిది వందలకు అమ్మాలి, అదనపు ఛార్జీలు అదనపు బాధలంతా వాళ్ళు అనుభవిస్తున్నారు, మాకు నష్టం వస్తుందంటూ లారీ ఓనర్సు అడ్డం తిరగడంతో ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయం పైన మొత్తం ఫోకస్ అయింది. ఇక్కడే కాదు, ప్రకాశం జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో, రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా ఇసుక సంబంధించిన వ్యాపారం ఇలానే కొనసాగుతుంది. మార్కాపురంలో మరిస్త మరింత ఎక్కువగా ధర పెరగడంతో ఇది రోడ్డెక్కింది. ఇక వాళ్ళు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడము, మద్దతు పలకమనుకోవడంతో రచ్చ రాజకీయమైంది. అయితే ఈ లోపల టీడీపీలోని కొందరు నాయకులు వారికి అనుకూలమైన లారీ ఓనర్స్ తోటి మార్కాపురం డిఎస్పీ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం కాస్త కొసమెరుపుగా భావించవచ్చు. దీన్ని బట్టి ఇక్కడ ఏదో జరుగుతుందనే విషయం తేట తెల్లమైంది. అంతేకాదు, మార్కాపురం lorry owners association రెండు వర్గాలుగా చీలిపోయి ఉండొచ్చు అనే ఒక భావన కూడా ఉంది. ఇక ఎవరైతే తమకు అన్యాయం జరుగుతుందంటూ రోడ్డు ఎక్కారో వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు ప్రముఖ ఓనర్లను చూసుకుంటే ఇద్దరు కూడా టీడీపీ జనసేన సంబంధించిన వాళ్ళే. వాళ్ళే ఈ ధరతో కుదరదు మాకు, ధర మీరన్నా తగ్గించుకోండి లేదా మాకన్నా పెంచండి అంటూ డిమాండ్ చేయడం గమనించాల్సిన విషయం. మొత్తం మీద మార్కాపురం పరిసర ప్రాంతాల్లో ఉచిత ఇసుక కాస్త పన్నెండు వందల యాభై రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలతో కూడా అమ్ముకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి రాష్ట్ర పార్టీ నాయకత్వం, జిల్లా నాయకత్వం, అదేవిధంగా అధికారులు దీనిపై ఎలాంటి దృష్టి సారిస్తారు, కస్టమర్లకు ఎంతకు ఇసుక అమ్మబోతారు భవిష్యత్తులో కూడా వేచి చూడాలి. ఇప్పటికైతే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు దీనిపైన భీష్మించు కూర్చున్నారని సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ పన్నెండు వందల యాభై రూపాయలకు పైసా కూడా తగ్గమంటూ స్పష్టం చేస్తున్నట్లు సమాచారం. మరి ఉన్నతాధికారులు లేదా రాష్ట్ర పాలకులు దీనిపై ఏమైనా దృష్టి సారించి తగ్గిస్తే తప్ప ఇప్పట్లో ధర తగ్గే అవకాశాలు మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు. Thank you for watching Agni twenty four talks.